Peddapalli జిల్లా గోదావరిఖని పట్టణంలోని అమ్మ పరివార్ అనాథాశ్రమంలో మాజీ సీఎం కేసీఆర్ 72వ పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర నాయకులు, కార్మిక నేత Kaushik Hari ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. ఆశ్రమంలో ఉన్న పిల్లలు, వృద్ధులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కారణజన్ముడు కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి అని అభివర్ణించారు.
కేసీఆర్ గారు ఎవరన్నా అనుకున్నా శత్రువులు కూడా మెచ్చుకున్నటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. అట్లాంటి వ్యక్తి ఇవాళ జన్మదినం సందర్భంగా వారు చేసినటువంటి సేవలు కానీ, వారు తీసుకొచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో అంతటా కూడా పండగ వాతావరణంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వారు ఇంకా భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి మళ్ళొకసారి వారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించి ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అరాచకానికి చరమగీతం పాడే విధంగా రాబోయే కాలంలో వారి పరిపాలన ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇవాళ చూస్తూ ఉన్నాం మనం అన్ని మున్సిపాలిటీలలో ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి, అసలు ప్రజాస్వామ్యం అనేదే లేకుండా అయిపోయింది. ఇవాళ పోస్ట్ పోన్ అయినటువంటి ప్రాంతాలలో ఇవాళ కేతనపల్లి కావచ్చు, తొర్రూరు కావచ్చు, మిగతా ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యం వచ్చినా కానీ ఇంకో పార్టీకి ఆధిక్యం వచ్చినా కానీ ఓర్చుకోలేని కాంగ్రెస్ పార్టీ ఇవాళ పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకునేసి విపరీతమైనటువంటి దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు.